నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. పక్షవాతం గురించి మాట్లాడుకున్నట్లయితే చాలామందికి ప్యారలైజ్ అయిన తర్వాత డిపెండెన్సీ పెరిగిపోతూ ఉంటుంది. మరి ఈ పక్షవాతానికి ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది? త్వరగా రికవర్ అవ్వడానికి ఎలాంటి మెడిసిన్ ఎన్నాళ్ళు ఎప్పుడెప్పుడు వాడాల్సి వస్తుంది? ఈ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
So either women or men, అంటే ఆడవాళ్ళలో మగవాళ్ళలో ఎవరిలో వచ్చినా కానీ చిన్నపిల్లల్లో కానీ పక్షవాతం అనేది వేరే వాళ్ళ మీద ఆధారపడి నడవడానికి కానీ పనులు చేసుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. మరి వీళ్ళందరికీ కూడా త్వరగా ఆ పక్షవాతం నుంచి బయటపడాలి అన్నప్పుడు మన ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య విధానం అనేది ఉండింది?
ఓకేమ్మా. నిజంగా ఈ మధ్య కాలంలో ఈ యొక్క సమస్య చిన్న వయసులోనే మొదలయ్యి కొన్ని కొన్ని కుటుంబాలు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. సో నిజంగా ఇంటి యజమానికి కానీ యజమానురాలికి కానీ అనుకోకుండా ఊహించని పరిస్థితుల్లో సడన్గా వచ్చేటువంటి సమస్య కాబట్టి ఈ సమస్య వచ్చినప్పుడు మరి ఆ కుటుంబ పరిస్థితి వర్ణాతీతం అమ్మా. యజమానికి వచ్చిన సమస్య ఉంటుంది, యజమానురాలకు వచ్చిన సమస్య ఉంటుంది. సో ఈ పక్షవాతం సర్వసాధారణంగా రెండు కారణాల వల్ల వస్తుంది. మెదడులో రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం వల్ల, రక్త సరఫరా ఆగిపోవడం వల్ల ఒక కారణం వల్ల, రక్తనాళాలు చిట్టడం వల్ల, మెదడులో రక్తనాళాలు చిట్టడం వల్ల కూడా పక్షవాతం వస్తుంటుందమ్మా.
ఓకే.
సో మెదడులో జరిగేటువంటి చర్య ఇదంతా జరిగినప్పటికీ దాని యొక్క ప్రభావం మాత్రం దేహం మీద ఉంటుంది ఎక్కువ శాతం. సో ఏ విధంగా అయితే మనం కరెంట్ స్విచ్ ఒక చోట ఆన్ చేస్తే దాని యొక్క ప్రభావంలో మరొక చోట ఫ్యాన్ కానీ లేకపోతే ఒక లైట్ కానీ మరొకటి కానీ వెలుగుతుందో అదే పద్ధతిలో మెదడులో ఈ ప్రాసెస్ జరిగినా దాని యొక్క ప్రభావం మాత్రం మిగతా శరీరం మీద ఉంటుందమ్మా. సో చాలామంది ఏమనుకుంటారంటే కాలు చెయ్యి చచ్చుబడిపోతే ఇక్కడనే సమస్య అని అనుకుంటారు, కానీ ఇక్కడ ఏ సమస్య ఉండదమ్మా, మెదడులోనే సమస్య ఉంటుందన్నమాట. సో దాన్ని మనం రెక్టిఫై చేయగలగాలి.
ఓకే.
సో మరి ఈ యొక్క పక్షవాతం నేను చెప్పినటువంటి పద్ధతులు ఏ కారణం వల్ల వచ్చినప్పటికీ ఈ అతలాకుతలం అయిపోతుందమ్మా. వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి సడన్గా వచ్చేటువంటి సమస్యమ్మా. జనరల్గా అతి కొద్ది శాతం మందిలో మాత్రము ముందు కనీసము ఒక మూడు రోజుల ముందు కానీ, ఒక రోజు ముందు కానీ, ఐదారు రోజుల ముందు కానీ, మ్యాక్సిమం ఒక రో వారం ముందు కానీ సూచనలు తెలియజేస్తుంటుంది అనమాట. సో కొంచెం వీక్నెస్ రావడము, చేయి వీక్నెస్ రావడము, కాలు వీక్నెస్ రావడము, మాట తడబడము, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి కొద్ది శాతం మందిలో. సో వాళ్ళు వెంటనే డాక్టర్ను సంప్రదించి చికిత్స చేయించుకొని మెడిసిన్స్ వాడుకోగలిగితే మరి మంచిది. కొంతమందికి ఎటువంటి లక్షణాలు సడన్గా వచ్చేస్తుందమ్మా. సో అట్లా ముందు కొన్ని లక్షణాలు సూచనప్రాయంగా వచ్చేటువంటి పరిస్థితిని వచ్చేసి ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్స్ అంటారమ్మా. Transient ischemic attacks of the brain.
Okay.
So కొద్ది కొద్దిగా అట్లా కనిపిస్తుంటాయి, తగ్గిపోతుంటాయి.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి paralysis రాబోతుందని చెప్పేసి సూచనప్రాయంగా ఎలా తెలుస్తుందంటే మా రోజుకు రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ రోజు ఒక్కసారి కానీ తరచుగా కానీ సో చెయ్యి ఉన్నట్టుండి తన స్వాధీనం లేకుండా చచ్చుబడిపోతుంటుంది.
హ్మ్. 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 హుహు.
ఒక చెయ్యికి ఒక చెయ్యికి డిఫరెన్స్ కనిపిస్తుందమ్మా.
ఆ!
సో సర్వసాధారణంగా మనకంతా ఈక్వల్గా కనిపిస్తుంటుంది.
ఆ!
సో ఆ మార్పు కనిపిస్తుందమ్మా, కుడివైపు కానీ చెడు వైపు ఎడం వైపు కానీ.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కాళ్ళు కూడా మార్పు కనిపిస్తుంది. మాటలు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ స్పష్టత తగ్గిపోయి బంద్ అయిపోతుందమ్మా, నాలుక మందం అయిపోతుంది, మాట్లాడలేడు అనమాట.
హ్మ్.
సో కొంతమందికి తలనొప్పి ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
ఈ విధంగా ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్స్ అనమాట.
ఓకే.
సో గుర్తెరిగి వెంటనే వైద్యం చేయించుకుంటే paralysis వరకు పోదమ్మా.
హ్మ్.
కానీ కొంతమంది ఏమంటే మరి వయస్సును నిర్లక్ష్యం చేస్తుంటారు, వయస్సులో ఏదైనా ప్రాబ్లం అప్పుడప్పుడు చూపించుకోవాలనే పద్ధతి ఉండదు, బీపీ నిర్లక్ష్యం చేస్తారు, షుగర్ను నియత నిర్లక్ష్యం చేస్తుంటారు, రకరకాలైనటువంటి junk food, fast foods, bakery foods ఇలాంటివన్నీ తింటూనే ఉంటారు, డాక్టర్ చూపించుకోకుండా ఉంటారు, ఈ ఈ కొలెస్ట్రాల్ ఇలాంటివన్నీ పెరిగిపోతుంటాయి.
హ్మ్. హ్మ్. తింటూనే ఉంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ యొక్క పరిస్థితుల్లో సడన్గా వచ్చేస్తుంది ప్రాబ్లం, సడన్గా కాలు చేయి సచ్చొచ్చిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో దీన్ని పక్ష ఆఘాతం అంటారమ్మా.
పక్షాఘాతం.
పక్షాఘాతం, పక్ష ఆఘాతం, తెలుగులో పక్షవాతం అంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పక్ష ఆఘాతం, పక్షం అంటే హాఫ్ ఆఫ్ the body, సగం శరీరము, ఆఘాతం అంటే దెబ్బ తగిలి చైతన్య స్థితిని కోల్పోవడం అని చెప్పి చెప్పుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే.
సో దీన్ని పక్షవాతం లేదా పక్షాఘాతం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట.
హ్మ్.
సో దీనికి మంచి ట్రీట్మెంట్ చెప్తాను చూడమ్మా.
హ్మ్.
సో పక్షగా పక్షవాతం వచ్చినప్పటికీ త్వరగా రికవర్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అదేవిధంగా భవిష్యత్తులో పక్షవాతం రాకుండా ఉండేందుకు కూడా ఇప్పుడు చెప్పేటువంటి ఔషధం కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఉపయుక్తకరంగా ఉంటుంది. మరి ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే మా శొంఠి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
శొంఠి అనేక కార్యక్రమాలు కూడా నేను చెప్తుంటానమ్మా.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా వావిలి ఆకు చూర్ణం, వావిలి వావిలి కూడా చాలా మందికి తెలిసే ఉంటుందమ్మా.
వావిలాకు చూర్ణం. హ్మ్.
నిర్గుండి అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు.
హ్మ్.
నిర్గుండి చూర్ణం అనేటువంటి పేరుతో కానీ లేకపోతే వావిలి ఆకు చూర్ణం అనేటువంటి పేరుతో కానీ మనకు మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అది తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్.
ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఫ్రెష్గా ఈ మధ్య కాలంలో తయారు చేసినటువంటి ఇలాంటి చూర్ణాలు అయితే రిజల్ట్స్ బాగుంటాయి. సో ఆ వావిలాకు చూర్ణం ఒక యాభై గ్రాములు, మిరియాల చూర్ణం పది గ్రాములు, శొంఠి చూర్ణం యాభై గ్రాములు, వావిలాకు చూర్ణం యాభై గ్రాములు, మిరియాల చూర్ణం పది గ్రాములు.
హ్మ్. ఓకే.
ఈ మూడు పదార్థాలు కలిపి ఔషధాన్ని తయారు చేసుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ paralysis ను తగ్గించేటువంటి ఔషధము, paralysis ను నియంత్రించేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
దీన్ని సమస్య కొద్దిగా ఉంటే ఒక పావు టీ స్పూన్ వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఉదయం ఒక పావు టీ స్పూన్, సాయంత్రం ఒక పావు టీ స్పూన్, ఆహారానికి ఒక అరగంట ముందు.
హ్మ్.
సమస్య ఎక్కువగా ఉంటే అర టీ స్పూన్ వరకు కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సో తేనెతో వాడదైనటువంటి వాళ్ళైతే తేనెతో కలిపేసి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని నీళ్ళతో తీసుకోవచ్చు, లేకపోతే పాలలో కలిపి కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఎలా ఎవరికి ఎప్పుడు ఏ పద్ధతిలో వీలైతే ఆ పద్ధతిలో తీసుకోవచ్చమ్మా.
హ్మ్.
సో ఈ పద్ధతిలో రోజు రెండు సార్లు వాడుకోవడం వల్ల నేను చెప్పినటువంటి పరిస్థితిని కారణం ఏ దేనివల్ల ఈ paralysis వచ్చినప్పటికీ మరి మెదడులో ఈ యొక్క రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ఉండి మెదడుకు సమస్తమైనటువంటి మెదడు కూడా చక్కటి పోషకాంశాలు అంది మెదడులో తయారైనటువంటి దుష్పదార్థాలను చక్కగా వెలికి తీయగలిగేటువంటి సమర్థమైనటువంటి ఔషధ గుణాలు నేను చెప్పినటువంటి పదార్థాలు ఉన్నాయి కాబట్టి ఈ పదార్థాల వల్ల మెదడు ఆరోగ్యకరంగా తయారవుతుంది కాబట్టి దాని యొక్క ప్రభావం చేత ఈ యొక్క సమస్య కూడా క్రమక్రమంగా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
కాబట్టి మరి రెగ్యులర్ గా ఈ యొక్క ఔషధాన్ని మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించుకోవచ్చు. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఒక రెమెడీ అయితే మనం తెలుసుకున్నాము. ఎవరైతే ఈ paralysis అయిపోయారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మధుసూదన్ గారితో ఇంకొన్ని మంచి వీడియోస్ చేసే ప్రయత్నం మేము కూడా చేస్తూనే ఉంటాం. Thank you so much.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.